Hi guys, welcome back to my channel Padmavathi from Kerala. ఏంటి కొత్త లొకేషన్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? చెప్తా చెప్తా మా ఇంటికైతే వచ్చానుగా. అమ్మ వాళ్ళని అమ్మని చూడడానికి అయితే కేరళ నుంచి హ్యాపీగా వచ్చాను. వచ్చేసరికి ఏడు నెలలు కంప్లీట్ అవుతాయని ఒక చిన్న విషయాన్ని అత్తయ్య గుర్తు చేసి, అంతేకాకుండా ఎప్పుడూ అత్తయ్య చేతుల మీదుగా చేసుకుంటాను, ఈసారి అమ్మ చేతుల మీదుగా జరిపితే బాగుంటుంది, చిన్నగా అయినా సరే చేద్దాం పద్మ, ఏదో పండో కాయో పెట్టి చిన్నగా అయినా చేసుకుందాము, ఎందుకంటే అమ్మ ఆశీస్సులు ఉంటాయి కదా, ఇద్దరు పిల్లలకి ఎలా అయినా నేనే చేశాను కదా, ఈసారి మీ ఇంట్లో సెలబ్రేట్ చేద్దామని అన్నది అత్తయ్య. కాకపోతే నేనైతే ఎవరిని ఇన్వైట్ చేయలేదు. నేను వచ్చిన టూ డేస్కే చేసేసాము. టూ డేస్ కూడా కాదు, నేను వచ్చిన one day one and half decay చేసేసాము. దానికోసం నేను ఈ yellow and green colour sari అయితే కట్టుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. అంతేకాకుండా మమ్మీ బ్లౌజ్ అనమాట. సో చాలా రోజులైంది మమ్మీ బ్లౌజ్ వేసుకొని. చా ఎంత హ్యాపీగా అనిపించిందంటే, చిన్నగానో పెద్దగానో మనం ఉన్న దాంట్లో చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అన్న పాలసీ నాది. ఆ రకంగా సింపుల్గా అయితే చేసుకున్నాం. దానికోసం ఫస్ట్ రెడీ అయిపోవాలి కదా. ఎంత సింపుల్గా చేసుకున్నాం, మేకప్ వేసుకోకపోతే మన లుక్ ఎలా ఉంటుంది చెప్పండి. ఆ రకంగా మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకున్నా ఫస్ట్. నైట్ టైం కాబట్టి సన్ స్క్రీన్ స్కిప్ చేసేసాను. మాయిశ్చరైజర్ అయితే నేను కంపల్సరీ అప్లై చేస్తాను, అదైతే స్కిప్ చేయను అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోదామని రెడీ అయిపోతున్నాను. ఎందుకు అక్క అందరినీ ఇన్వైట్ చేయొచ్చు కదా అనేసి అనొచ్చు. అస్సలు టైం లేదండి, టూ డేసే నేను వచ్చాను. ఆ ట్వంటీ సెకండ్కి నాకు ఎయిట్ ఎయిట్ మంత్స్ మళ్ళీ పడిపోతాయి. అంతేకాకుండా అమాస ఉంది, అమాస రోజే సూర్యగ్రహణం అన్నారు. ఆ తెల్లారి పాడిమి చెయ్యొద్దని అత్తయ్య చెప్పారు. ఆ రకంగా ఇంకా పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి కదా, ఆ రకంగా అత్తయ్య చెప్పినట్టుగా ఫాలో అయిపోదాము అనేసి ఫాలో అయిపోయాను. అందుకనేసి సింపుల్గా రెడీ అయిపోతున్నాను. నేను ఎప్పుడు ఎదురు చెప్పడానికి ట్రై చేయను, వాళ్ళు చెప్పింది కూడా మన కోసమే కదా, ఒక్కసారన్నా ఆలోచించాలి కదా. ఆ రకంగా ఆలోచించి చేసేసాను. సో ఇంట్లో అయితే అమ్మ చేతుల మీదుగా పెట్టించుకోవడానికి తమ్ముడిని అయితే అన్నీ తీసుకురమ్మని అయితే చెప్పాను. జుట్టు మీద డిస్ చేసేయకంటే ఇంతలా ఉందని, ఎంతగానో మెయింటైన్ చేస్తే అంత బాగుంటుంది చెప్పండి. సో అత్తయ్య అయితే వచ్చేసి కాటుక పెడతా అని పెడుతుంది. ఆ అత్తయ్య అయితే ఏం రెడీ అవ్వలేదు, అలానే ఉంది. ఎందుకంటే పిల్లలు అప్పటికే సత్తాయిస్తున్నారు. ఇద్దరు పిల్లల్ని అత్తయ్య చూసుకుంటే నేను శారీ కట్టుకొని వీడియో రికార్డ్ చేస్తున్నా, నాకైతే దిష్టి తగలొద్దని కాటుక పెడుతుంది. ఎందుకంటే నేను వీడియో షూట్ చేస్తానని అత్తయ్యకి కంపల్సరీ తెలుసు. సో జ్యువెలరీ అంటారా, నేను ఏ జ్యువెలరీ తెచ్చుకోలేదు. నేను అసలు చేసుకుందామన్న ఐడియా కూడా లేదు, అమ్మని చూడాలి అన్నట్టుగానే నా మనసులో ఉండే. నాకంతా మైండ్ షాకబుల్గా అయిపోయింది అంతా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి. సో ఆ రకంగా నేను సింపుల్గానే రెడీ అవుదాం అనుకున్నా. ఇక్కడ జ్యువెలరీ ఏదైనా తీసుకుందామంటే ఇంకా మా తమ్ముడు ఇంట్లో నుంచే బయటికి వెళ్ళనియట్లేదు. వర్షాలు పడుతున్నాయి, చాలా వర్షాలు పడుతున్నాయి అక్క, గుంతలు ఉన్నాయి, ఏమన్నా అవుతుంది అనేసి వాడు అంటున్నాడు. అంతే, ఇంకా ఉన్న దాంట్లో రెడీ అవుదాం ఏమవుతుందిలే అనేసి సింపుల్గా నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా కమ్మలు అయితే తీసుకురమ్మని చెప్పాను. బ్యాంగిల్స్ అయితే నా దగ్గర ఇంట్లో ఉన్నాయి నా బ్యాంగిల్స్, అవి కొన్ని వేసుకొని తమ్ముడిని కొన్ని బ్యాంగిల్స్ తీసుకురారా అని చెప్పాను. నా లుక్ అయితే సింపుల్గా కానీ ఎంత బాగా రెడీ అయ్యాను అనిపించిందో. నాకు చేసుకోగానే చాలా సంతోషం వేసిందండి. ఇంటికి రావడమే ఒక హ్యాపీనెస్ అంటే ఇంకా ఇంట్లో సీమంతంలాగా సింపుల్గా చేయడం అది ఇంకా హ్యాపీనెస్గా నాకు వచ్చింది అనిపించింది ఫీలింగ్. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నా జుట్టుకైతే దిష్టి పెట్టేయకండి, చాలా లాంగ్ ఉందని అదైతే మెయింటైన్ చేస్తున్నా. కాకపోతే ఇప్పుడైతే జుట్టు గురించి వదిలేస్తే నేను ఎలా రెడీ అయ్యానో ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మా ఇంటికి రావడం చాలా చాలా సంతోషం అనే చెప్పొచ్చు. ఇంకా మా బుడ్డోడిని కూడా నేను రెడీ చేశాను డ్రెస్ వేసి. వాడైతే ఫ్యాన్ గాలిని ఆస్వాదిస్తుండు, వీడియో తీస్తున్నా అని ఇంకా ఓవర్ యాక్టింగ్ చేస్తుండు. నా చిట్టి తల్లికి ఈ డ్రెస్ నచ్చలేదంట, అన్ని డ్రెస్సెస్ ఉంచుకొని కూడా నాకు ఇలాంటి డ్రెస్సులు తెచ్చినావు ఇలాంటి డ్రెస్సులు తెచ్చినావు అని అంటుంది. నేను అసలు ఏ డ్రెస్సెస్ పెట్టుకుంటున్నానో ఏం పెట్టుకుంటున్నానో కూడా నాకు అర్థం కాలేదు. ఏవో కొన్ని అయితే తీసుకెళ్దాంలే, అక్కడ చూద్దాం, ఆ తర్వాత ఎలా అయినా కొంటాను కదా అనేసి నేను అనుకున్నా. అంతేకాకుండా నాకు ఏం తీసుకెళ్లాలో కూడా ఐడియా లేదు, అసలు వచ్చే వరకు కూడా వెళ్తానా ఇంటికి అనేసి నేనున్నా. ఇంకా మా తమ్ముడు వచ్చే వరకు ఎంత టైం అయిందంటే అసలే లేట్ అయింది. రేపైతే అమావాస్య బతుకమ్మ, ఇంకా ఆ రోజు చెయ్యొద్దు సీమంతంలాగా ముందే అనేసి అత్తయ్య చెప్తుంది. వీడేమో రానే రాలేదు, పొద్దున్న నుంచి చెప్తున్నా. అంటే వాడు కావాలని కాదు, వాడికి పనులున్నాయి, ఆ రకంగా వాడు రాలేదు. వాడు ఎప్పుడు వస్తాడా, కమ్మలు ఎప్పుడు పెట్టుకుంటానా, కమ్మలు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి అనేసి నేను ఎదురు చూస్తున్నా. ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చారనమాట. ఏదన్నా వంటకాలు గిన చెయ్యొచ్చు, కాకపోతే పిల్లలతోనే ఇబ్బంది ఎందుకు, ఉన్న దాంట్లో చేసేద్దాం అన్నట్టుగా అన్నీ ఒక ఫైవ్ రకాల పూ ఫ్రూట్స్, మళ్ళీ స్వీట్స్ అయితే నాకు ఇష్టమైన స్వీట్సే తీసుకొచ్చారు. నేను మర్చిపోయారనుకున్నా, ప్రతిదీ మా చిన్నన్నయ్య నాకు ఇష్టమైన ప్రతి స్వీట్ గుర్తు మీద తీసుకొని వచ్చాడు. అంతేకాకుండా నాకు జామకాయ అంటే చాలా ఇష్టం, అవే ఎక్కువగా తీసుకోమని మా తమ్ముడికి చెప్పాడంట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా నేను చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను, మా మమ్మీ మా తమ్ముడు పెట్టేది, మీరు కూడా చూడాలి అనేసి. మా మమ్మీ హెల్త్ కండిషన్ బాగాలేదు కాబట్టి తను బెడ్ మీదనే. చాలామందికి నా ఫ్యామిలీ మెంబర్స్కి కానీ నా ఫ్రెండ్ సర్కిల్లో ఐడియా ఉండొచ్చు, అందుకనేసి చెప్తున్నా. అందరూ చూసేస్తారు కదా, ఇలా చూసి ఆశీర్వదించండి చాలు నాకు. నా సబ్స్క్రైబర్స్తో పాటు నా ఫ్రెండ్స్ అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నా వీడియోస్ ఫాలో అయిన వాళ్ళందరూ చూస్తారు, వాళ్ళు కూడా ఆశీర్వదిస్తారు అన్నట్టుగా తీశాను.
ఆశలకి పోకుండా ఉన్న దాంట్లో చేసుకోవడంలో నాకు చాలా సంతోషం ఉంటుంది. అందులో ఒక్క చిన్న లోటు అయితే ఉంది నాకు. మా హస్బెండ్ లేరు. అంతేకాకుండా నా ఫ్యామిలీ మెంబర్స్ కొందరు అక్కడ ఉండిపోయారు. ఎప్పుడు వాళ్ళతో చేసుకుంటా కదా, వాళ్ళనైతే చాలా చాలా మిస్ అవుతున్నా. వాళ్ళు కూడా ఉంటే నేను ఇంకా సంతోషించేదాన్ని. ఒకటే విషయం, సేఫ్గా డెలివరీ అయిపోతే చాలండి, అంతకుమించి నాకు ఇంకేమీ లేదు. Follow for the more.